ఇవి వచ్చేసి మనకు బర్బరీ జాతి మేకలు అనమాట. ఇవి జస్ట్ ట్రైల్ గురించి తెచ్చా అనమాట. ఒక పేరు టూ కిడ్స్ తీసుకొచ్చా అనమాట. ఇవి ఎందుకు తెచ్చినా అంటే జస్ట్ నేను తెచ్చి కూడా ఒక దాదాపుగా సిక్స్ టు ఎయిట్ మంత్స్ అవుతుంది. జస్ట్ పాల గురించి తెచ్చిన అనమాట. వీటిలో రెండు పిల్లలు పెట్టినా ఆ తర్వాత కూడా మనకు హాఫ్ లీటర్ పాలు అనేది ఉంటుంది. అట్లా అని చెప్పి తీసుకొచ్చిన, మన దగ్గర సెట్ అవుతాయా లేదా కాబ అవుతాయా లేదా అని చెప్పి తీసుకొచ్చిన అనమాట. ఇవి కూడా మనకు బాగానే సెట్ అయ్యి సెట్ అయ్యి ఈ టోటల్ గా ఇంటెన్సివ్ లోపలే ఉంటాయన్నమాట. నెక్స్ట్ అగైన్ ఇది ఇవి కూడా కొన్ని తెద్దామనే ఆలోచన అయితే ఉంది మనకు. ఇవి ఎందుకు తీసుకురావడం అంటే మన దగ్గర ఎప్పుడైనా ఒకటి గొర్రెలు కూడా ఒక అప్పుడప్పుడు ఒక టూ త్రీ టూ కిడ్స్ కూడా పెడతాయి. అలాంటప్పుడు పాలు తక్కువ ఉంటాయి కాబట్టి గొర్రె దగ్గర అప్పుడు మనము ఈ మేకల దగ్గర మనం పాలు తాపి తాపించుకోవచ్చు. అట్లా అని చెప్పి ఈ బ్రీడ్ మేకలు పెడదామని ఆలోచన అయితే ఉందండి మన నాకు. బర్బరీ జాతి మేకలు వచ్చేసి మనకు రాజస్థాన్ అండ్ ఆగ్రా దగ్గర ఉంటాయన్నమాట. ఆగ్రా బ్రీడ్ కూడా అంటారు దీనికి. ఇవి ఒకటి రెండు మూడు పిల్లల దాకా పెడతాయి. ఇంకోటి పాలు మూడు పిల్లలు పెట్టినా పాలు సరిపోతాయి. ఇంకోటి చిన్నగా ఉంటాయి, జింకలాగా కనిపిస్తాయి. ఇంకోటి చూసే కూడా చాలా అందంగా కనిపిస్తాయి. కాబట్టి హైదరాబాద్ లో చాలా మంది ఇవి లోకల్ గా ఇంట్లో పెంచుకుంటారు అనమాట, అందంగా ఉంటాయి కాబట్టి. ఇది వచ్చేసి మనకు సాల్ట్ బ్రిక్ అంటారండి, మినరల్ బ్రిక్స్ అంటారు. దీంట్లో వచ్చేసి మనకు ఉప్పు, మినరల్స్ అన్ని కలిపి ఉంటాయన్నమాట. ఇవి దా పిల్లలకి ఎక్కువ పెడతాం, ఎందుకంటే టోటల్ గా ఇంటెన్సివ్ ఉంటాయి కాబట్టి ఒకే రకంగా తింటుంటాయి. అట్లా అని చెప్పి ఇవి పెడితే డైజెస్టివ్ సిస్టమ్ కూడా బాగుంటుంది. పిల్లలు నాకుతుంటాయి అనమాట. నాకితే టేస్ట్ బడ్స్ మనకు కూడా టేస్ట్ బడ్స్ ఎలాగైతే ఉంటాయో అవిట్లు కూడా ఉంటాయి. ఇవి తిన్ తిన్నాయనుకోండి అవి నాలుక మీద ఏమైనా వైట్ ఉంటే అవి కూడా వెళ్తుంది. ఇంకోటి డైజెషన్ కూడా చాలా బాగుంటది.